అది ఇక్కడ అందరికి ఒకటి ఏం డౌట్ వస్తుంది అంటాను, మరి ఓన్లీ జనగామకు రిలేటెడ్ ఎక్కువ రిజర్వేషన్ ఏమైనా ఉందా, లేదంటే ఎట్లా వేరే జిల్లా వాళ్ళకు కూడా సమానంగా చూస్తారా, కొంచెం ఎక్కువ తక్కువ అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
అట్లా ఏం లేదు సార్. అయితే జనరల్గా ఇప్పుడు రోడ్ సైడ్ ఎవరైనా ఉంటే మన డిడబ్ల్యూ సఖీ సెంటర్ వాళ్ళు రెస్క్యూ చేసి మన దగ్గర జాయిన్ చేయడం కూడా జరిగింది. అందులో ఒక అమ్మ అది నార్త్ సైడ్ నుంచి ఉన్నది. ఇప్పుడు ఆమె మన దగ్గర సేద తీరుతుంది, మన దగ్గరనే ఉన్నది. ఇంతకుముందు కూడా ఇట్లా రోడ్ సైడ్లో మనం రెస్క్యూ చేసినాయి మన దగ్గరనే.
నార్త్ సైడ్ అంటే మన రాష్ట్రం కాకపోయినా తీసుకుంటారు, ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు జనగామనే కాదు, తెలంగాణలో ఎవరైనా జాయిన్ కావచ్చు, తెలంగాణనే కాదు నార్త్ ఇండియన్స్ అయినా,
మన రాష్ట్రం కాకపోయినా కానీ తీసుకున్నాం. తెలంగాణ వాళ్ళు ఎక్కడ ఎవరైనా ఇక్కడ రోడ్ సైడ్ మనం రెస్క్యూ చేస్తాం కదా సార్, మన డిడబ్ల్యూ డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ నుంచి రెస్క్యూ చేస్తారు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఎస్ సార్, భారతీయులు అయితే
అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయినా సరే ఎవరైనా సరే భారతీయులు అయితే చాలు. మళ్ళీ ఇందులో కులము అట్లాంటివి ఉంటుందా, మతం కానీ ఏమైనా ఉంటుందా, ఈ మతం వాళ్ళు ఉండాలి ఈ కులం వాళ్ళు ఉండాలి అట్లాంటిది?
అట్లాంటిది ఏం లేదు, కుల మత భేదాలు ఏం లేదు సార్. అలాంటిది ఏం లేదు సార్, కుల భేదాలు ఏం లేవు. ఎవరైనా వయోవృద్ధులు, అనాథ వయోవృద్ధులు అయితే మన దాంట్లో జాయిన్ అవ్వచ్చు.
మరి చెప్పండి అన్న, రోడ్ సైడ్ చాలామంది ఉంటారు, చెద్దర్లు కప్పి వస్తాం చాలామంది, నాకు తెలిసిన వాళ్ళే రాత్రిపూట చలికాలం కదా చెద్దర్లు కొని పంచొస్తారు.
అవును అవును
నేనేమంటున్నా అంటే ఇక్కడ వేకెన్సీ ఉంది, చెద్దర్లు కప్పే బదులు ఆ చెద్దరు కప్పి వాళ్ళని ఒక వెహికల్ ఎక్కించుకొచ్చి మీకు అప్పచెప్తే అసలు ఇక్కడ ఆరామ్సే వీళ్ళందరితో ఈ దోస్తులతో మంచిగా ఉండే అవకాశం ఉంటుందిగా.
అవును ఉంటాయి సార్.